ఒక చిన్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 17వ వచనం. దీన దరిద్రులు నీళ్లు వెదుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవుచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను. ఇశ్రాయేలు దేవుడనైనా నేను వారిని విడనాడను. నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదామండి. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను. చాలండి. దేవుడికి చాలా పేర్లు ఉన్నాయి. ఆయన చూచుచున్న దేవుడు అని, ఆయన మాట్లాడే దేవుడు అని, ఆయన కనికరము గల దేవుడు అని, ఆయన పరిశుద్ధుడు అని, ఆయన మహోన్నతుడు అని, ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడని, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడని, ఆయన ఉన్నవాడు అనువాడని. ఇలాగ దేవునికి నేను ఒకసారి ఒక బుక్ సెంటర్లో చూశాను. యేసు ప్రభు వారికి 700 పేర్లు ఉన్నాయని. అందులో 700 పేర్లు ఏదైతే ఉన్నాయో ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, ఇలాగా చాలా 700 పేర్లు దాకా దేవునికి ఉన్నాయి బైబిల్లో. అలాగే దేవునికి ఆ 700 పేర్లలో ఒక శ్రేష్టమైన పేరుని నేను ఈ రోజున మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. దేవునికి ఉన్నటువంటి ఆ శ్రేష్టమైన పేరు ఏంటంటే ఆయన ఉత్తరం ఇచ్చేవాడు. ఎవరంటండి ఆయన? ఉత్తరం ఇచ్చేవాడు. మన దేవుడు ఉత్తరం ఇచ్చేవాడు. అసలు ఉత్తరం ఇచ్చేవాడు అంటే, ఉత్తరం ఇవ్వటం అంటే, ఉత్తరం ఇవ్వటం అని అంటే జవాబు ఇవ్వటం, ఉత్తరం ఇవ్వటం అంటే స్పందించటం, ఉత్తరం ఇవ్వటము అని అంటే నెరవేర్చటం, ఇట్లాగా ప్రతిఫలం ఇవ్వటం అనే దేవుడు మరలా తిరిగి మనతోటి మాట్లాడడం. కాబట్టి ప్రియులారా, దేవుడికి ఉన్నటువంటి శ్రేష్టమైన పేరేంటంటే ఆయన ఉత్తరం ఇచ్చేవాడు, ఉత్తరం ఇచ్చేవాడు. ఈ రోజున ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో దీనదరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవచ్చున్నది అనే మాట రాస్తున్నాడు. అంటే చాలామంది దీనదశలో ఉండి, దారిద్రపు స్థితిలో నుండి, దప్పికతో ఉండి, దాహం కొరకు నీళ్లు నీళ్లు అని వెతుకుతున్నారు. నీళ్ల కోసం ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, నీళ్ల కోసం చుట్టాలను అడుగుతున్నారు, నీళ్ల కోసం బంధువులను అడుగుతున్నారు, దాహం తీర్చబడ్డం కోసం వీధి వారిని అడుగుతున్నారు, దాహం తీర్చబడ్డం కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఎక్కడ వాళ్ళకి జవాబు దొరకటం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు అంటే, ఉత్తరం ఇచ్చేవాడు నేనే, యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. మన దేవుడు ఉత్తరం ఇచ్చేవాడు. మన దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. మనం ఉత్తరం ఇచ్చిన దానికి ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. ఆయన మనకు జవాబు ఇచ్చేవాడుగా మనకి ఇక్కడ కనబడతాడు. బెతస్తా అనే ఒక కోనేరు ఉందండి. అక్కడ 38 ఏళ్ల నుండి ఒక వ్యాధి గల ఒక మనుష్యుడు పరుపు మీద పడుకొని ఉంటాడు. కింద నేల మీద పడుకొని ఉంటాడు. ఆ కోనేరుకు ఒక ప్రత్యేకత ఉంది. అప్పుడప్పుడు వచ్చి ఆయా సమయాల్లో ఒక దేవదూత వచ్చి ఆ కోనేటిలో ఉన్న నీళ్ళని కదిలిస్తూ ఉంటుంది. అలా నీళ్ళని కదిలించినప్పుడు ఎవరైతే ముందు దిగుతారో, ఎవరైతే మొట్టమొదట ఆ నీళ్ళల్లోకి దిగుతారో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా కానీ వాడికి స్వస్థత దొరుకుతుంది. వాడికి జ్వరం ఉన్నా, జలుబున్నా, దగ్గున్నా, వాడికి గుండె జబ్బున్నా, కిడ్నీ జబ్బున్నా, వాడికి క్యాన్సర్ ఉన్నా, అవసరమైతే ఎయిడ్స్ ఉన్నా, వాడు ఎట్లాంటి భయంకరమైన వ్యాధిగ్రస్తుడైనా వాడు మొట్టమొదట ఆ నీళ్లు కదిలించినప్పుడు నీళ్ళలో దిగంగానే ఆ వ్యక్తి స్వస్థత పొందుకుంటాడు. అయితే ఒక మనుష్యుడు 38 సంవత్సరాల నుంచి ఆ నీళ్ళలో దిగటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ సమయంలో యేసు ప్రభువారు వచ్చారు. ఆ వ్యక్తిని చూచాడు, పలకరించాడు. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నువ్వు ఉన్నావు, నీ పరిస్థితి ఏంటని అడిగాడు. అప్పుడు వాడు తన సంగతి ఇలా చెప్తాడు. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 7వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 7వ వచనం. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడును లేడు, గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. ఆ వ్యక్తి అంటున్నాడు, ప్రభువా, నేను నీళ్ళల్లో ఆ దేవదూత వచ్చినప్పుడు నేను నీళ్ళల్లో నన్ను దించమని నేను నా పక్కనోడిని అడుగుతున్నాడు, నన్ను తెచ్చేవాడిని అడుగుతున్నాను, నేను నా బంధువులను అడుగుతున్నాను, నేను అన్నదమ్ములను అడుగుతున్నాను, నేను ఆ రక్త సంబంధికులు ఎవడన్నా కనబడుతుంటే అడుగుతున్నాను, నా పొరుగు వారిని అడుగుతున్నారు, అటువైపు వెళ్ళే వాళ్ళందరూ నా పక్క నుండి నడుచుకుంటా వెళ్ళే వారందరినీ నేను అడుగుతున్నాను. అయితే నేను అరుస్తూ కేకలేస్తున్నాను, నన్ను తీసుకెళ్ళండి, నన్ను అందులోకి దించండి, నన్ను బాగు చేయండి, నాకు స్వస్థత కావాలి, నా జీవితం బాగుపడాలి, నేను లేవనెత్తబడాలి, నేను నడవాలి అని చెప్పేసి నేను వేదన పడుతున్నాను, మొరపెట్టుకుంటున్నాను, బతిమలాడుకుంటున్నాను, ఒక్కడు కూడా నాకు ఉత్తరం ఇవ్వట్లేదు అని చెప్పినప్పుడు అప్పుడు యేసుప్రభు వారు ఆ వ్యక్తితో ఇలా అని ఉంటాడేమో, అయితే నేను నీకు ఉత్తరం ఇస్తానని. ఉత్తరం ఇచ్చేవాడు ఎదురుగా నిలవబడ్డాడు. లేచి నీ పరుపెత్తుకోమని ఉత్తరం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి ఆ వ్యక్తికి ఉత్తరం ఇచ్చేవాడు ఎవడు లేడు.
అయితే మన దేవుడు ఉత్తరమిచ్చు వాడుగా మనకి కనబడతాడు. ప్రియులారా, ఆయన ఎలాగ ఉత్తరం ఇస్తాడో కొన్ని విషయాలు చెప్పి నేను ముగింపులోకి వస్తాను చూడండి. మన దేవుడు ఆయన ఉత్తరం ఇచ్చేవాడుగా మనకి కనబడుతున్నారు. ఇప్పుడు కొంతమందిని మనము అడిగామనుకోండి, మనకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మనకు ఏదైనా సహాయం కావాలన్నప్పుడు కొంతమందిని అడుగుతాం. మ్యాక్సిమం ఎవరిని అడుగుతాం? మనము మనకి ఇవ్వగలిగిన వాళ్ళనే మనం అడుగుతాం. కొంచెం ధనవంతుల్నే మనం అడుగుతాం. అయితే వాళ్ళు ఏం చేస్తారు? సామెతల గ్రంథం 18వ అధ్యాయము 23వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 18వ అధ్యాయము 23వ వచ్చిన భాగంలో, దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనెను, ధనవంతుడు ఎలా ఉత్తరం ఇస్తాడంటండి? దురుసుగా ప్రత్యుత్తరం ఇస్తాడు. మీరు ఎప్పుడన్నా గమనించారో లేదో, మామూలుగా ప్రైవేట్గా కానీ లేదంటే అంత పెద్ద గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా సరే వాళ్ళ పై అధికారులు వాళ్ళు చాలా దురుసుగా ప్రత్యుత్తరం ఇస్తారు. నేను చాలా చోట్ల పనిచేసినప్పుడు అక్కడున్న అధికారులు పురుషులని పిలవటానికి అరే ఎట్రా వెళ్ళమంటానికి రే నువ్వు వెళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. అలాగే స్త్రీలను అయితే అది ఎక్కడికి వెళ్ళింది, దాన్ని రమ్మను అనేవాళ్ళు ఉన్నారు. అంటే ధనవంతుడు ఎలా ఉత్తరం ఇస్తాడంట? దురుసుగా ప్రత్యుత్తరం ఇస్తాడు, గర్వంగా ప్రత్యుత్తరం ఇస్తాడు, డంబంగా ప్రత్యుత్తరం ఇస్తాడు. అయితే మన యేసయ్య ఎలా ప్రత్యుత్తరం ఇస్తాడో చెప్తాను చూడండి. సామెతల గ్రంథంలోనే 16వ అధ్యాయం మొదటి వచ్చిన భాగంలో మొదటి హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. అంటే మన యేసయ్య చక్కగా ప్రత్యుత్తరం ఇస్తాడు మనతోటి. ఆయన దురుసుగా ప్రత్యుత్తరం ఇచ్చేవాడు కాదు, మనకి చక్కగా ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. ఒక పాపాత్మురాలైన స్త్రీ ఆయన పాదాలను కడగడానికి వచ్చినప్పుడు అమ్మ అని పిలిచి సంబోధించి, నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తానని చెప్పేసి ప్రభు చక్కగా ప్రత్యుత్తరం ఇస్తాడు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని అమ్మ నిన్నెవరూ ఏమి చేయలేదా, నేను కూడా నిన్నేం చేయనని చక్కగా ప్రత్యుత్తరం ఇచ్చాడు. మగ్దలేని మరియా సమాధి బయట కూర్చుని ఏడుస్తూ ఉంటే అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అమ్మ అని ఆయన ప్రత్యుత్తరం ఇచ్చాడు. నా కుమారి అని నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిన రక్తస్రావం కలిగిన స్త్రీతోటి ప్రత్యుత్తరం ఇచ్చాడు. ప్రియులారా, లోకం మనకిచ్చే ప్రత్యుత్తరము డంబంగా ఉంటుంది, దురుసుగా ఉంటుంది, మనల్ని అసహించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే మనం యేసు ప్రభు పాదాల దగ్గరికి వచ్చినప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనకి చక్కగా ప్రత్యుత్తరం ఇస్తాడు, చాలా గౌరవంగా ప్రత్యుత్తరం ఇస్తాడు. ఆ గౌరవాన్ని సమాజంలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, ఆయన చక్కగా మనకి ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. అసలు దేవుడు మనకు ప్రత్యుత్తరం ఇచ్చేవాడుగా మనకి కనబడతాడు.
మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదన్నా కంప్లైంట్ ఇచ్చామనుకోండి, పోలీసు వాళ్ళు సరిగా మనకు ప్రత్యుత్తరం ఇవ్వరు. వారమైనా 2 వారాలైనా మనము వాళ్ళ చుట్టూ తిరగాలి. అలాగే మనము హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, ఒక డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్లు సరిగా మనకు ప్రత్యుత్తరం ఇవ్వరు, మనల్ని పట్టించుకునేవాడు ఎవడో ఉండడు. అట్లాగా చాలా భయంకరంగా హాస్పిటల్లో ఉంటాయి. మనం ఏదన్నా తాలూకా ఆఫీస్కో ఆధార్ కార్డు దగ్గరకో రేషన్ కార్డు దగ్గరకో మనం వెళ్ళామనుకోండి, మనకు సరిగా ప్రత్యుత్తరం ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. అలాంటప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారనంటే, ప్రభుత్వ అధికారులు ఏం చేశారనంటే, సరిగా ప్రత్యుత్తరం ఇవ్వటానికి, తొందరగా ప్రత్యుత్తరం ఇవ్వటానికి స్పందన అనే ప్రోగ్రాం పెట్టారు. ఎప్పుడైనా విన్నారా? అది స్పందన అనే ఒక కార్యక్రమం పెట్టారు. అది సపరేట్గా ప్రతి ఆఫీస్ దగ్గర ఒక బోర్డు పెట్టుకుని స్పందన అని కూర్చుంటారు. దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానంటే నాకు సరిగా పోలీస్ ఎస్ఐ ప్రత్యుత్తరం ఇవ్వకపోతే నేను ఆ స్పందనలో ఇలా చెప్పానంటే, అయ్యా ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ పెట్టాను మా ఏరియాలో, అయితే వాళ్ళు సరిగా నాకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు అని అన్నానంటే, అలా అర్జీ పెట్టుకున్నానంటే 24 గంటల్లో వాళ్ళు ప్రత్యుత్తరం ఇచ్చేటట్లుగా చేస్తారు. ఆ స్పందన కూడా మనకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు అని అంటే అదే 24 గంటల్లో కాదు, అసలు గంటలోనే ఆ క్షణంలోనే ప్రత్యుత్తరం ఇవ్వగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ప్రియులరా, ఆయన మన దేవుడు, ప్రత్యుత్తరం ఇచ్చేవాడుగా మనకి కనబడతాడు. అసలు దేవుడు అంటే ఎవరు అని అంటే ప్రత్యుత్తరం ఇచ్చేవాడు దేవుడు. బైబిల్లో ఏలియా అనే ఒక దైవజనుడు మనకు కనబడతాడండి. ఆ కాలంలో అహాబు అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉంటాడు. ఆయన భార్య పేరు, అహాబు భార్య పేరు తెలుసా మీకు అందరికీ? ఆమె పేరేంటి? యెజెబెలు. అహాబు భార్య పేరేంటండి? యెజెబెలు. యెజెబెలు అనే మాటకు అర్థం అంట, నిన్నే చదివాను నేను, శీలవతి అని అర్థం అంట. యెజెబెలు అనే మాటకి సౌందర్యవతి అని అర్థం. కానీ ఆమె పేరుకు తగినట్టుగా ఆమె ఉండలేదు. ఎవరన్నా పుట్టింటి దగ్గర నుంచి సార తెస్తారు, మంచమో బీర్వానో లేదంటే ఏదో ఒకటి తెస్తారు. మాకు తెలిసిన వాళ్ళు కూడా ఒక ఆవిడ పుట్టింటి నుండి మంచం బీరువా కాదు, ఆఖరికి ఏసీ కూడా తెచ్చేసింది. అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, చూడమ్మాయి ఎట్లా తెచ్చిందో, నువ్వు కూడా అలాగ దీవించబడాలి, నువ్వు కూడా అలాగ ఆశీర్వదించబడాలి అంటూ ఉండేవాడిని. అలాగే యెజెబెలు ఏం చేసింది అని అంటే, పుట్టింటి నుంచి ఎవరన్నా మంచం తెస్తారు, బీరువా తెస్తారు, ఇంకేదన్నా తెస్తారు. ఏకంగా దయ్యాన్నే తెచ్చింది. పుట్టింటి నుంచి బయలు అనే ఒక దేవతను తెచ్చుకుంది. తీసుకొచ్చి అక్కడ కాపురం చేసే దగ్గర ఇజ్రాయెల్ దేశంలో స్థాపించింది. ప్రియులరా, అలా స్థాపించినప్పుడు దేవునికి కోపం వచ్చి ఏలియా ద్వారా ఏలియా ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం పడలేదు, భయంకరమైన కరువు వచ్చింది. మొరపెట్టుకుంటున్నారు అందరూ. రాజు కూడా వేద తిరుగుతున్నాడు నీళ్ళ కోసం, అసలు నీళ్ళే లేవు.
పశువులు తినడానికి గడ్డి లేదు. ఇంకా భయంకరమైన కరువు 3.5 సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళకి ప్రత్యుత్తరం ఇచ్చేవాడు ఎవడు లేడు. అలాంటి సమయంలో ఏలియా కర్మేలు పర్వతం మీదకి అందరినీ రమ్మని, రాజుని రమ్మని, ఆ బయలు పర్వతం రమ్మని, యెజెబెలుని రమ్మని, మొత్తాన్ని రమ్మని నించోబెట్టి ఆ పర్వతం మీద ఏలియా ఒక మాట అంటాడు. చూడండి ఆ మాట మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 24వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 24వ వచ్చిన భాగంలో, తర్వాత మీరు మీ దేవత పేరుని బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చినో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలియా మరల జనులతో చెప్పగా జనులందరినూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఏలియా ఏమంటున్నాడు అని అంటే, ఆ పర్వతం మీద అందరినీ పిలిచి, మీరు ఒక బలిపీఠాన్ని కట్టుకోండి, నేను ఒక బలిపీఠాన్ని కట్టుకుంటాను, దాని మీద పశువును మీరు ఒక పశువును మీరు ఒక ఎద్దును పెట్టండి, నాకు ఒక ఎద్దుని ఇవ్వండి, మీరు ప్రార్థన చేయండి, మీ దేవతలకు నేను ప్రార్థన చేస్తాను. అయితే ఏ దేవుడికి ప్రార్థన చేస్తే ఆ దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడో ఆ దేవుడే నిజమైన దేవుడని మనం ఈ రోజున గ్రహిద్దాం. నిజమైన దేవుడు ఎవరు? ప్రత్యుత్తరం ఇచ్చేవాడు నిజమైన దేవుడు, తిరిగి స్పందించేవాడు నిజమైన దేవుడు, తిరిగి కార్యాలు చేసేవాడు నిజమైన దేవుడు. ప్రియులరా, అక్కడ ఏలియా అంటున్నాడు, అసలు దేవుడు అంటే ఎవరో వాళ్ళకి పరిచయం చేస్తున్నాడు, దేవుడు అంటే ఎలా ఉంటాడో ప్రజలకు తెలియజేస్తున్నాడు. దేవుడు అంటే ప్రత్యుత్తరం ఇచ్చేవాడు దేవుడు అని చెప్తున్నాడు. అందును బట్టి యేసు ప్రభు దగ్గరికి ఎవరు వచ్చినా అంత తొందరగా వెళ్ళరు. అనేక మంది ఆయన దగ్గరికి వస్తారు. ఆయన దగ్గరికి వచ్చినాడు అంత సామాన్యంగా బయటికి వెళ్ళిపోడు. ఎందును బట్టి అని అంటే వాడికి తెలుసు, యేసు దగ్గరికి వచ్చిన వాడికి ఆ యేసయ్య ప్రత్యుత్తరము ఇచ్చేవాడు, ఆయన ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు, ఆయన కార్యాలు చేసేవాడుగా మనకి కనబడుతున్నాడు. ప్రియులరా, కాబట్టి ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. మరొక మాట నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. కీర్తనలు 118వ అధ్యాయము 5వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కీర్తనలు 118వ అధ్యాయము 5వ వచన భాగంలో, ఇరుకునందుండి
యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను.
నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. ఇక్కడ చూడండి, భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. 118వ కీర్తన 5వ వచనంలో ఎక్కడి నుండి మొరపెట్టాడంట? ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. ఉత్తరం ఇచ్చెను. ఇరుకంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ట్రైన్లో ప్రయాణం చేస్తాం, జనరల్ బోగీలో వెళ్ళటానికి ఇష్టపడతామా, రిజర్వేషన్లో వెళ్ళటానికి ఇష్టపడతామా?
రిజర్వేషనే కావాలి మనకు దైవికలాగా. అలాగే అందులో ఉండటానికి, ఆ ఇరుకులో మనం ప్రయాణం చేయటానికి ఇష్టపడం. ఒకసారి రిజర్వేషన్ బోగీలో బాత్రూంలో 5 గంటలు ప్రయాణం చేశా. ఎందుకంటే అంతమంది ఉన్నారు, వేలాడుతున్నారు. ఇరుకునందు ఉండటానికి ఎవరికి ఇష్టం ఉండదు ప్రియులరా. అయితే ఇరుకునందు ఉండడం అంటే అర్థం ఏంటంటే ఇబ్బందుల్లో ఉండడం, చిక్కుల్లో ఉండడం. ఇరుకునందున్న దేవుడు విశాలంగా ఉండేటప్పుడు ప్రార్థన చేస్తే మాత్రం వినేవాడు దేవుడు కాదు. ఇరుకునందున్న, ఎంత ఇరుకుల్లో ఉన్నా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మనకు ఒక అవకాశం ఉంది. ఏం అవకాశం ఉందని అంటే మొరపెట్టే అవకాశం ఉంది. దేవుడు మొరపెట్టమంటున్నాడు. భక్తుడు తన అనుభవం తెలియజేస్తున్నాడు, ఇరుకునందుండి నేను మొరపెట్టాను, దేవుడు విశాల స్థలమందు నాకు ఆయన ఉత్తరం ఇచ్చాడు. ఇరుకుల్లో ఉన్నామా? అయితే మనము మొరపెట్టే అవకాశం మనకు ఉంది. యోనా ఎక్కడి నుంచి మొరపెట్టాడనంటే పాతాళ గర్భంలో నుంచి ఆ మత్స్యము కడుపులో, చేప కడుపులో ఉంచి అగాధ స్థలం, అసలు బైబిల్ మొత్తం అంత ఇరుకులోకి వెళ్ళిపోయిందంటే మనం యోనా అని చెప్పుకోవచ్చు. ఇంక అంతకంటే కిందకేం వెళ్తాం? అంత కిందకి వెళ్ళిపోయాడు, అంత ఇరుకులోకి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి మొరపెట్టాడు, అగాధ స్థలంలో నుండి మొరపెట్టాడు. ఆకాశమందున్న దేవుడు ఉత్తరం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. నువ్వు మనం అనుకుంటున్నాము మనం ఇరుకులో ఉన్నామని, మనకంటే 100 రెట్లు ఇరుకులో ఉన్నోళ్ళు బయటకు దేవుడు లేవనెత్తాడు. అక్కడి నుండి మొరపెట్టిన వాళ్ళు బయటికి వాడు. దేవుడు నేల నుండి ఆయన దరిద్రులు లేవనెత్తగలిగిన వాడు. ఇరుకులో ఉన్న వాళ్ళని ఆయన బయటికి తీసుకురాగలిగిన వాడు. ఇరుకునందుండి మొరపెడితే ఆయన విశాల స్థలములో ఆయన ప్రత్యుత్తరం ఇచ్చాడు. ప్రియులారా, ఆయన ఎలా ఇచ్చాడు? 31వ కీర్తన 8వ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది చూడండి. కీర్తనలు 31వ అధ్యాయము 8వ వచన భాగంలో, నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల స్థలముల నా పాదములు నిలవబెట్టితివి. అలాగే 18వ కీర్తన 9వ వచనంలో కూడా ఈ విధంగా రాయబడి ఉంటుంది. కీర్తనలు 18వ అధ్యాయము 9వ వచన భాగంలో, 9వ వచన భాగంలో చూడండి.
నిప్పు కణములు రాజబెట్టెను, మేఘములను వచ్చి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను.
చూడండి, ఇక్కడ దేవుడు ఆయన ఆకాశము నుండి ఆయన వచ్చి ఆయనకు మనకు ఉత్తరం ఇచ్చేవాడిగా మనకు కనబడుతున్నాడు. ఆయన మనల్ని ఇరుకులో ఉన్న వాళ్ళని మనల్ని విశాల స్థలమునకు తీసుకొని ఆయన వచ్చి ఆయన మనకి ప్రత్యుత్తరం ఇచ్చేవాడిగా మనకి కనబడుతున్నాడు.
అంటే విశాల స్థలమందు ఆయన మనకు ఉత్తరం ఇవ్వటం అంటే అర్థం ఏంటంటే, ఇరుకులో ఉన్న మనల్ని విశాల స్థలమునకు తీసుకొని వచ్చి ఆయన మనకి ప్రత్యుత్తరం ఇస్తాడనే భావం మనకు అక్కడ కనబడతా ఉంది. కాబట్టి ప్రియులారా, భక్తుడు అంటున్నాడు, నేను ఇరుకునందుండి మొరపెట్టాను, ఆయన విశాల స్థలంలో ఉండి ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. దానియేలు సింహాల బోనులో ఉండి మొరపెడతాడు, దేవుడు ఉత్తరం ఇస్తాడు. ప్రియులారా, భక్తులందరూ చాలా భయంకరమైన పరిస్థితుల నుండి వాళ్ళు మొరపెట్టినప్పుడు దేవుడు వారికి ఉత్తరం ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటాం. అలాగే కొన్ని సమయాలలో మనకు ప్రార్థించడానికి మనకు కుదరదు, మనకు అవకాశం ఉండదు. అట్లాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 24వ వచనంలో, వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయిచూ ఉండగా నేను ఆలకించెదను. దేవుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటూ ఉండగానే ఉత్తరం ఇచ్చేస్తాడు. కొన్ని పరిస్థితులలో మనం బస్సులో వెళ్తున్నా, ట్రైన్లో వెళ్తున్నా ప్రార్థించడానికి మనకు కుదరదు. అట్లాంటి సమయాల్లో కూడా ఆయన మనం వేడుకొనక మునిపే మనం ఈ ప్లాట్ఫామ్ మీద ఉంటే, అంటే ఈ ప్రార్థన అనే ప్లాట్ఫామ్ మీద ఉంటే, మన మనస్సు దేవునిలోనే ఉంటే, మనకు అట్లాంటి ప్రార్థించే టైం మనకు దొరకలేకపోయినా వేడుకొనక మునిపే నేను వారికి ప్రత్యుత్తరం ఇస్తాను, ప్రత్యుత్తరం ఇస్తాను. కాబట్టి ప్రియులరా, శ్రేష్టమైన మాటను మనం చూస్తున్నాము. యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఉత్తరం ఇచ్చేదను. కాబట్టి దేవుడు మనకి ఆయన ఉత్తరం ఇస్తాడు. ప్రియులరా, ఆయన ఎలా ఉత్తరం ఇస్తాడు అని అంటే, ఆయన కార్యాలు చేసి ఆయన మనకి ఉత్తరం ఇస్తాడు. వ్యాధిగా ఒంట్లో అనారోగ్యం ఉన్న వారికి దేవుడు స్వస్థతనిచ్చి ఆయన ఉత్తరం ఇస్తాడు. ప్రియులరా, జీవితాలు పాడైపోయిన వారికి ఆయన జీవితాలను బాగు చేసి ఆయన ఉత్తరం ఇస్తాడు. ప్రియుల, ఇరుకులో ఉన్న వారిని విశాల స్థలంలోకి నడిపించి ఆయన ఉత్తరం ఇస్తాడు. ఏలియా అంటున్నాడు, అసలు ఉత్తరం ఇచ్చేవాడు ఇక్కడి నుంచి కాదు, ఆకాశం నుండి ఇస్తాడు. ఆయన ఆకాశం నుండి అగ్నిని దించి అక్కడ వాళ్ళకి ఉత్తరం ఇచ్చాడు. ఆకాశం నుండి వర్షంని కురిపించి ఆయన ఉత్తరం ఇస్తాడు. కొంతమంది అంటారు కదండి, ఎగతాళి చేస్తారు కదా, నీకేమన్నా అన్ని ఆకాశం నుండి ఊడి పడతాయి అనుకుంటున్నావా? ఓ తెగ ప్రార్థన చేస్తున్నావు, నువ్వేమన్నా అన్ని ఆకాశం నుంచి ఏమన్నా వస్తాయి అనుకుంటున్నావా అని మనల్ని ఎగతాళి చేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. అసలు ఉత్తరం ఇచ్చేవాడు అక్కడి నుండే ఎత్తాడు, ఆకాశం నుండి ఆయన ఉత్తరం ఇస్తాడు. మేఘ వాహనుడే మేఘాలను వంచి మన మీదకి దిగి వచ్చి ఆయన ఉత్తరం ఇస్తాడు. దానినే అద్భుతాలు అంటారు, ఆశ్చర్యకార్యాలు అంటారు.
అది కంటికి కనబడనిది అంటారు, హృదయమునకు గోచరం కాని, చెవికి వినపడనిది అని అంటారు ప్రియులరా. కాబట్టి దేవుడు ఆయన ఆకాశం నుండి ఆయన మనకి ఉత్తరం ఇస్తాడు. అట్టి విధంగా దేవుడు మనకు ఉత్తరం ఇచ్చేవాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన పేరు దేవుణ్ణి మనము చూస్తున్నామండి. ఆయన మనకు ఉత్తరం ఇచ్చేవాడు, ఆయన మనకి ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. అలాగా మన ప్రార్థనలన్నిటికీ దేవుడు ఉత్తరం ఇచ్చినట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ఆమేన్.